సరే, ఇప్పుడు ఆ బూతుల గురించి కాసేపు మాట్లాడుకుందాం. బూతుల గురించి కన్నా ముందుగా ఇంకో టాపిక్ మాట్లాడదాం. ఏంటంటే ఈ పేజ్ ఎవడైతే వీడి పేరేంటో తెలియదు, మరి acchafm అంట, కాక పేరు పెట్టలేదు. సరే, what ever, ఇది మనోడు రిలాక్సేషన్ కోసం పెట్టాడా, ఇంకా కామెడీ కోసం పెట్టాడా, జోక్స్ కోసం పెట్టాడా, what ever. కానీ ఇందులో ఉండే బూతులు నిజంగా బయట సభ్య సమాజంలో మహిళలు తలదించుకునేలా ఉంటాయి. మహిళల్ని కించపరిచేలాగా, మహిళల మనోభావాలు దెబ్బతీసేలాగా అత్యంత దారుణంగా ఉంటాయి ఇందులో కంటెంట్. నిజంగా ఎవడైతే ఈ పేజ్ రన్ చేస్తున్నాడో, అరే నీ నీకు అంత తెలివి ఉంది, చాలా అద్భుతమైన తెలివి ఉంది నీ దగ్గర, చాలా మంచి నాలెడ్జ్ ఉంది, ప్రజలకి పనికొచ్చేది, జనాలకి పనికొచ్చేది, అట్లీస్ట్ మీ కుటుంబానికి పనికొచ్చే పని చేయరా బాబు నువ్వు. ఈ ఎవరికి ఉపయోగం వీటి వల్ల? వీటి వల్ల ఎవరికి ఉపయోగం? నువ్వు మహిళల వాళ్ళ దీన్ని కించపరుస్తున్నావు, బూతులు మహిళలతో ఆడవాళ్ళతో బూతులు మాట్లాడిస్తున్నావు. ఆడవాళ్ళంటే I mean to say A videos తోటి బూతులు పెట్టిస్తున్నావు, వల్గర్ కామెడీ, వల్గర్ వీడియోస్ పెడుతున్నారు మీరు. ఏంటి ఉపయోగం దీనివల్ల? ఇంత టాలెంట్ ఉన్నాడు నువ్వు, ఎవడో దీన్ని చేస్తున్నాడివి, ఇంత టాలెంట్ ఉన్నాడు ప్రజలకు పనికొచ్చేవి ఏమైనా చేయొచ్చు కదా, ప్రజల కోసం ఏమైనా కంటెంట్ పెట్టచ్చు కదా, ఎడ్యుకేట్ చేయొచ్చు కదా. మహిళలతో బూతులు తిట్టించి, మహిళలతో ఇలాంటి కంటెంట్ చెప్పించి ఏం పైశాచిక ఆనందం పొందుతున్నావు నువ్వు? నిజంగా ఎవడో వీడు రన్ చేస్తున్నాడు, ఎవడో సైకో కూడా ఉంటాడు గ్యారంటీగా, లేకపోతే ఇలాంటి కంటెంట్ తయారు చేయరు. చదువుకొని మంచి నాలెడ్జ్ సంపాదించుకొని పనికొచ్చే పనులు చేయండిరా అంటే ఇట్లాంటి పనికి మాలిన పనులు మీరు చేసేది. పోనీ ఇదే కంటెంట్ నువ్వు మగాళ్ళని పెట్టి చెయ్యి, బాగుంది, అరే భలే ఉందిరా మంచి జోకురా అని చెప్పి నవ్వుకుంటాం. అది కూడా వల్గర్ జోకులు ఉండకూడదండి ఎప్పుడైనా సరే. వల్గర్ జోకులు, ఫ్యామిలీస్ కూడా వినలేని, మహిళలు కూడా వినలేని జోకులు, ఇట్లాంటి జోకులు ఉండొద్దు ఎప్పుడు. ఇంత మంచి కంటెంట్ తయారు చేస్తున్నావు నువ్వు, ఇంత కష్టపడుతున్నావు నువ్వు, నలుగురికి ఉపయోగపడేవే, నలుగురికి నవ్వుకునేవే చేయాలి. కానీ ఈ బూతులేంది, అడల్ట్ కంటెంట్ ఏంది, మహిళలతో అలాంటి మాటలు మాట్లాడ అలాంటి వీడియోస్ చేయించడం ఏంది? సిగ్గుందా నీకేమన్నా? ఎవడో acchafm వాడు ఎవడో కానీ సిగ్గుందా నీకేమన్నా? ఏఐని అత్యంత అద్భుతంగా నువ్వు వాడుతున్నావు, ఆ విషయంలో నీకు హ్యాట్స్ ఆఫ్, గ్రేట్, నువ్వు తోపు నువ్వు. ఈ మధ్య కాలంలో మన తెలుగులో ఇంత అత్యంత క్వాలిటీ ఏఐ వీడియోస్ మేము చూడలేదు, ఎక్కడా చూడలేదు, ఎక్కడా వినలేదు.